తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో సూళ్లూరుపేట రైసింగ్ ఫుట్బాల్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ సిటీ జట్టుకు, సూళ్లూరుపేట జట్టుకు ఫుట్బాల్ పోటీ నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో సూళ్లూరుపేట జట్టు 2 గోల్స్, శ్రీ సిటీ జట్టు 0. పోటీ అనంతరం సూళ్లూరుపేట రైసింగ్ ఫుట్బాల్ క్లబ్ అధ్యక్షులు మాట్లాడుతూ, మన దేశంలో ఫుట్బాల్ పై యువకులు చాలా ఆసక్తి చూపుతున్నారు. అయితే దీనిలో భాగంగానే మన సూళ్లూరుపేటలో కూడా అనేక మంది పిల్లలు, యువకులు కూడా ఫుట్బాల్ పై ఆసక్తి చూపుతూ వచ్చి ఆడుతున్నారు. మా క్లబ్ ఆధ్వర్యంలో ఇంకా ఉన్నత స్థాయిలకు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇవాళ సూళ్లూరుపేట రైజింగ్ ఫుట్బాల్ క్లబ్ ఆధ్వర్యంలో చిన్న ఫ్రెండ్లీ మ్యాచ్ నిర్వహించడం జరిగింది. దీనికి ఆపోజిట్ శ్రీ సిటీలో అపోలోలో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ కూడా రావడం జరిగింది. ఇద్దరి మధ్య పోటీ నిర్వహిస్తే సూళ్లూరుపేట రైజింగ్ ఫుట్బాల్ క్లబ్ 2 goals, opposite team 0 goal. పిల్లలందరూ కూడా ఫుట్బాల్పై చాలా ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్లబ్లో జాయిన్ అయ్యి ఫుట్బాల్ బాగా నేర్చుకుని మొన్న కూడా నాయుడుపేటలో అండర్ 17 టోర్నమెంట్ నిర్వహించారు. మన సూళ్లూరుపేట నుంచి కూడా టీం వెళ్ళింది. పిల్లలు కూడా ఈ గేమ్పై ఆసక్తి చూపించి ప్రతి ఒక్కరూ ఈ గేమ్లో పాల్గొని ఇంకా చాలామంది ఈ క్లబ్ ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తాం.
నువ్వు కూర్చోరా, ముందు కూర్చో. అట్లా మ్యాన్ సిటీ వేస్తున్నావు. రెడీ, 1 2 3.
చెప్పునా?
అయిపోయిందా?
ఈరోజు
ఒక్క నిమిషం, దగ్గరికి రా. కాదురా, ఆయన వరకే మాట్లాడాలా?
నువ్వు చెప్పునా, ఆయన వరకే పెట్టాను చెప్పునా.
రే ఓకే, జూమ్ చేసింటే కానీ సార్ మళ్ళీ కట్ చేయి ఈ వాయిస్.
ఈరోజు సూళ్లూరుపేట తడా టీంకి ఫ్రెండ్లీ ప్రాక్టీస్ మ్యాచ్ జరిగింది. సూళ్లూరుపేట 2 గోల్స్, తడా 0 గోల్స్, 0 గోల్స్.
అలానే స్పోర్ట్స్ అందరూ రావాలి,
అలాగే పిల్లలు చాలా ఎంకరేజింగ్గా ఆడారు. ఇది ఒక మోటివేషను, ఓకేనా? Going forward weekend evening times పిల్లలందరూ రావాలి. కానీ నెక్స్ట్ మన సూళ్లూరుపేట రైజింగ్ ఫుట్బాల్ క్లబ్ తరఫున ఇంకా ఇంకా ముందు ముందు చాలా మ్యాచ్లు పెట్టబోతున్నాము, ఓకేనా? అందరూ పిల్లలందరూ పేరెంట్స్ అందరూ పిల్లల్ని పంపించాలి.
అందరు పిల్లల్ని పంపించాలి, తల్లిదండ్రులు.
సో మేము ప్రాక్టీస్ అంతా బాగా ముమ్మరంగా ఇస్తాము.
మొన్న కూడా స్టేట్లో జరిగింది, ఇద్దరు సెలెక్ట్ అయ్యారు
2 డేస్ ముందు నాయుడుపేటలో అండర్ 17
అండర్ 7 టోర్నమెంట్.
టోర్నమెంట్ జరిగింది, ఓకేనా? తిరుపతి డిస్టిక్లో మన సూళ్లూరుపేట థర్డ్ ప్లేస్ విన్ అయింది, ఓకేనా? ఇంక పోయే కొద్దీ మనం ఫస్ట్ ప్రైజ్కి ట్రై చేస్తాము. సో రెగ్యులర్గా అందరూ వచ్చి ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మనం సాధిస్తాము. సో పేరెంట్స్ అందరూ పిల్లల్ని పంపించాలి. సో పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా రావాలి, ఓకేనా?
Thank you.
So.
మాట్లాడు
నువ్వే మాట్లాడాలిరా తమ్ముడు, నువ్వేరా మెయిన్.
ఏ తీసుకోరా.
జూమ్ తీసుకోరా, లోకేష్ మాట్లాడండి.
లోకేష్ మోటివేషన్.
బ్యాక్ రండి, లొకేషన్ పక్కన అండి.
ఏ
చెప్పు.
ఉండరా.